హాయ్ హాయ్ అమ్మా. ఎవరు? హాయ్ అమ్మా. ఎవరు అర్థం కాలేదు పేరు. వావ్, నాకు అర్థం కాలే. గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. అమ్మనో తమ్ముడో చెల్లునో అర్థం కాలే. పేరు రాస్తారా మీది? Welcome welcome. Ushamma hi. Hi అమ్మా, వచ్చేసినావా? ఉషమ్మ హాయ్, తిన్నావా అమ్మా? కొద్దిగా డ్యూటీలో పడుకోండి, ఇప్పుడు లేట్ చేసిన. తిన్నావమ్మా? ఒకసారి కవితమ్మకి లింక్ షేర్ చేయమ్మా. అన్న, అరే అబ్బబ్బబ్బా. ఉషా, ఉషా కిరణాలు, ఉషా కిరణాలు. ఉషా అమ్మా హాయ్ హాయ్ అమ్మా. ఏం స్పెషల్? స్పెషల్ ఏందమ్మా? రాత్రి వండింది అన్నం కూర తీసుకొని టిఫిన్ తీసుకొని వచ్చిన, తిన్నా. ఉషా కిరణాలు. ఉషా అంటే మనం ఉషా కిరణ్ ఫ్యాషన్స్ ఉంది కదా, తన అట్లా ఉంది. ఇద్దరు మీరు నాతో ఎక్కువ మాట్లాడిందంటే ఇద్దరు ఉషాలు, ఇద్దరు మీరు. అమ్మా తిన్నరా?
తిన్నరా? ఏం స్పెషల్ ఈరోజు? నేను లైవ్ షేర్ చేస్తా, ఒక్క నిమిషం. హాయ్ హాయ్ గోపి తమ్ముడు, హాయ్. గోపి తెలుగు సమ్మ ఈ ఛానల్ వచ్చినావా? Hi, welcome. Usha కిరణాలు. గోపి తమ్ముడు ఉన్నావా? తిన్నావా? ఎట్లున్నారు అందరూ? ఏంటి సంగతులు? ఈ ఛానల్ కొత్త రెండు పక్క పెట్టేసిన, ఈ మూడు పాత ఛానల్ తీసినా మళ్ళా యాడ్స్ వస్తున్నాయా? దానితో రాను లైక్ అవునా? గోపి తెలుగు అయితే ఈ ఛానల్ కంటిన్యూ చేస్తున్నావు ఇక, అంతేనా? ఇది ఒకటి షేర్ కాపీ లింక్ అని వచ్చింది.
హాయ్ అమ్మా.
హాయ్ బాబాయ్, good evening.
Good evening అమ్మా.
afternoon.
గుడ్ నేను టైం చూడలేదు, 3 అవుతున్నది.
నేను ఇప్పుడే తింటున్నా బాబాయ్.
తిన్నావా అమ్మా? అవునా? గోపి తిన్నావా? ఎట్లున్నావు ఏంటి? ఏం స్పెషల్ చేసినావు అమ్మ? పిల్లలు వచ్చారా స్కూల్కి వెళ్ళి? వచ్చి ఉంటారు.
ఈరోజు పోలేదు బాబాయ్, ఈరోజు గుడ్ ఫ్రైడే కదా.
ఆ?
ఈరోజు గుడ్ ఫ్రైడే కదా, స్కూల్ లేదు.
ఓకే ఓకే, గుడ్ ఫ్రైడే హాలిడేనా? ఓకే.
గోపి గారు హాయ్ అండి. మీరు తిన్నారా బాబాయ్? ఏం స్పెషల్?
రాత్రి మటన్ కర్రీ అన్నం తీసుకొని టిఫిన్ తీసుకొని వచ్చిన, తిన్నా, లైవ్ స్టార్ట్ చేసిన. లేట్ అయిపోయింది ఇలా.
మీరు తినరు కదా బాబాయ్?
అమ్మా
మీరు తినరు కదా, తినేసారా?
హనుమాన్ జయంతి వరకు అయిపోయింది. హనుమాన్ జయంతి అయిపోయిందా? అయిపోయినట్టే. హనుమాన్ జయంతి వరకే తినలేదు అన్నట్టు. అప్పటి 40 రోజులు. గోపితో తిన్నావా? ఏం తిన్నావు చెప్పు ఇక. నవీన్ గారు హాయ్ అండి. నవీన విలేజ్ వాక్స్ మీరు నాకు నేను కనెక్ట్ అయినా మీ ఛానల్ నవీన విలేజ్ వాక్స్ నాకు కామెంట్ చేయరా ఒకటి వీడియోకి అన్న అమ్మ? ఎందుకంటే నాకు ఒకటి నా వీడియో కన్నా దేనికి కామెంట్ చేయమ్మా, నేను ఇవ్వు ఇచ్చిన లేదు చెక్ చేసుకోవడానికి. ఎందుకంటే నేను అది సబ్ చేసిన లేదు చెక్ చేసుకుంటా. ఒకసారి నాకు కామెంట్ చేయి, లేదంటే ఇంకా నేను కూడా చెక్ చేసుకోవచ్చు. శివన్న డ్యూటీ వాళ్ళ వర్క్ అయ్యిందా?
బాబాయ్ ఈరోజు డ్యూటీ ఉండింది కదా మీకు?
డ్యూటీ వాళ్ళు ఇచ్చారు, డ్యూటీ ఉంటే వచ్చిన. ఎక్కువ ఉండదు, ఒక అరగంట ఏం లేదు. నాకు ఫోన్ వచ్చిందాక లైవ్లో ఉంటా.
హాయ్ తాతగారు.
నవీన విలేజ్ బ్లాగ్స్ చెప్పు, చెప్పమ్మా. మీ పేరు నవీన మీరేనా, పిల్లల పేరా?
హాయ్ తాతయ్య గారు.
అమ్మ హాయ్ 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 బేటా. తాత ఎట్లున్నావు?
బాగున్నా తాతయ్య, నువ్వు?
బాగున్నమ్మా, నువ్వెట్లున్నావు?
బాగున్నా తాతయ్య.
తిన్నావా?
ఆ తిన్నాను తాతయ్య.
తిన్నావు, ఓకే. వెళ్తున్నా స్కూల్? అప్పుడే కాలేజ్ మళ్ళీ పరీక్షలు ఎప్పుడు?
జరుగుతున్నాయి తాతయ్య.
జరుగుతున్నాయి, అయిపోయాయి. అయిపోతే సమ్మర్ హాలిడేస్, ఇక స్కూల్ అయిపోతుంది, అంతేనా?
అవును తాతయ్య.
అంతే, కొంచెం స్కూల్ పోతే అంటే ఇంకా హాలిడే ఇక.
ఇంకేం బాబాయ్?
అంతే హ్యాపీ అమ్మా. అగో, ఒక్క నిమిషం.
ఓకే. ఎవరున్నారు? హైడ్ లో ఉండొద్దండి, కామెంట్ చేయండి. నవీన గారు హాయ్ అండి. ఎవరు లేరా?
ఉన్నాళ్ళు మెసేజ్ చేయరమ్మా, ఎవరున్నారో.
నేను కూడా అదే అడుగుతున్నా బాబాయ్, ఎవరైనా ఉంటే మెసేజ్ చేయమని అడుగుతున్నా.
అంతే, నా లైఫ్ పని అయిపోయింది అంతా, ఎవరు రావట్లేదు లైవ్కి.
లే బాబాయ్, సీను గారికి నోటిఫికేషన్ వెళ్తే పాపం ఖచ్చితంగా వస్తారు.
తను డ్యూటీ ఉన్నాడు ఇప్పుడు.
బాబాయ్ ఈ రోజు మంచి సపోర్ట్ ఇచ్చినారు బాబాయ్ సీను గారు. డిఎస్పీకే షార్ట్స్ ఫస్ట్ టైం నా లైవ్ లో చాలా సపోర్ట్ ఇచ్చినారు ఈ రోజు.
పొద్దున ఆహా, అంటే వాళ్ళు ఏమైనా డ్యూటీ టైంలో డ్యూటీలో ఉంటాడు, అది ఖాళీ ఉంటే ఉంటాడు ఇక అట్లా.
మామూలుగా ఖాళీగా ఉన్నా గానీ ఒకటి రెండు మెసేజ్లే ఈ రోజు పాపము లైవ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉన్నాడు.
ఆహా, అదే అంటున్నా, తను డ్యూటీకి వెళ్ళినప్పుడు అక్కడ ఖాళీ ఉంటే ఎక్కువ టైం ఉండగలిగిండు అట్లా.
అందులో రికార్డు బద్దలు బాబాయ్ ఈ రోజు 520.
ఏంటి 520?
520 లైక్స్.
అమ్మో,
రికార్డు బద్దలైంది ఈ రోజు.
నీకు ఓపికమ్మా, నీకు బాగా ఓపిక. అమ్మో.
అమ్మా అమ్మా ఫుడ్ హలో అంకుల్ అంటున్నారు.
హాయ్ అమ్మా ప్రీతి తల్లి, గుడ్ ఆఫ్టర్నూన్.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి ప్రీతి గారు, గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా. తిన్నావా అమ్మా? ప్రీతి తల్లి తిన్నారా? అంత బాగున్నారా?
నువ్వు బయట రా. ఓయ్ రా.
చిన్న school. Thank you and good afternoon. ఇప్పుడు కూడా డ్యూటీలోనే ఉన్నారా బాబాయ్?
ఆ,
ఈ రోజు డ్యూటీ చేసినందుకు రేపు ఎప్పుడైనా లీవ్ ఇస్తారా?
లివ్ ఓ టైం వస్తుంది. ఓ టైం వస్తుంది.
ఓకే.
ఓ టైం వస్తుంది. ఇది ఎప్పుడైనా ఒకసారి ఉంటుంది అంతే, డేలో ఒకసారి అంతే.
ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఎంతమంది ఉన్నారు బాబాయ్? నాకు చూపియట్లేదు.
ఇక్కడ నలుగురు చూపిస్తుంది. నా లేకలేము.
మరి ఎవరు కామెంట్ చేయలేదు.
హాయ్ ఇడ్డా అంకుల్, thank you అమ్మా. ప్రీతలు ఒకరు ఉన్నారు ఇక్కడ. నా లైక్లేమో ఇవి. అట్లా ఉంది.
అందులో టైం కాని టైంలో పెట్టినారు బాబాయ్, అది కూడా మైనస్ అయ్యి ఉండొచ్చు.
ఆహా, యో యూట్యూబ్ లైవ్ ఎప్పుడు ఉంటది. కాకపోతే నాకు టైం ఉన్నప్పుడు నేను పెడతా. అయినా ఏ టైంలో పెట్టినా లైక్ అత్తలేరు. హాయ్ అమ్మా
మీనాక్షి గారు హాయ్ అండి. చెప్పు రాజు.
మీనాక్షి తల్లి బాగున్నారా?
దిగు కిందికి. దెబ్బలు తింటావు. కాపాడుతా వచ్చి.
<laughs>
వచ్చి కాపాడుతా. వస్తా వస్తా వస్తా. వింటున్నారా బాబాయ్?
ఆ, ఆ,
రాజు రాజు.
ఆ.
ఓయ్ రా పైకి.
మీనాక్షి తల్లి తిన్నారా?
నిక్కీ రమ్మన్నానా ఎనిక్కి? నువ్వు నేను చెప్పేది నువ్వు పడేసి పడేసి కాళ్ళు చేతులు తగిలించుకొని వస్తాను. నేను పంపిను, నేను పంపిను. షో.
ఇంకేం బాబాయ్ విశేషాలు?
విశేషాలు ఏం లేవమ్మా, మాది అంతే ఉంటది. అదే డ్యూటీ, అదే పనులు, ఏముండదు.
ఉమ్.
ఇంకొక 5 నెలలు కట్టాలి ఇక.
ఇండియాకి రావాలంటే.
5 నెలలు.
ఉమ్.
నేను ఎప్పుడు వస్తున్నా అనేది పిన్నికి ఇప్పుడు తెలియదు తెలుసా?
నిన్న ఫోన్ చేసినారా బాబాయ్ నాకు?
ఆ!
నిన్న మేము లేము. నేను, లక్ష్మి, మా ఫ్రెండ్స్, మా ఈయన అందరం బయటకు వెళ్ళాం.
ఆహా! నేను అనుకున్నా ఫోన్ లేకుంటే అది ఒక్కసారి ఇంటాడుతున్నావా, అందుకే ఇటు వెళ్ళాము. నిన్న ఏదో గుర్తుకొచ్చిందమ్మా నాకు, దేనికో ఫోన్ చేసిన.
ఉషా చేసింది.
ఆ!
గుడిమల్లము టెంపుల్ కి వెళ్ళాము ఉషా, మళ్ళీ చేస్తాను అని చెప్పాను నేను.
అంతే.
సరే కవిత.
హాయ్ హాయ్.
బాబాయ్.
మావిన్ ఎడిట్స్ అట, ఎడిట్.
ఏమో నాకు కొత్త కొత్త పేర్లన్నీ తెలియదు బాబాయ్.
మావిన్ మావిన్ ఎడిట్ అని కొత్తగా వచ్చారు ఛానల్. ఈ ఛానల్కి అప్పుడెప్పుడు పోయినా అసలు మా కేవీస్ లింక్ పంపించింది నాకు ఇది.
ఆ.
వెళ్ళిన.
కేవీఎస్ అన్న కూడా ఏదో పెళ్లి పనుల్లో ఉన్నాడంట, అందుకే నా లైవ్ కూడా రాలే ఈరోజు.
ఆహా! Marvin ji, good afternoon. Is English ఆమె. ఇంగ్లీష్తో మాట్లాడాలంటే మనతో కాదు పని.
ఓహో, ఆ మేడమా? ఆ, నేను కూడా పోయినా ఒకసారి.
ఆ! ఆ! పెద్ద ఆవిడ. ఉందమ్మా. ఇంకా అయితే శివ
ఉషా కూడా రాలేదు బాబాయ్, ఏమో పడుకునిందేమో.
కాదు, ఇవాళ బాబాయ్ నేను లైవ్ వస్తున్నాను, కొద్దిగా పని ఉంది అన్నది. నీకు అన్నది. ఇవాళ కొంచెం వర్క్ ఉంది, బిజీ ఉన్నా బాబాయ్ అన్నది, మెసేజ్ పెట్టింది.
ఉమ్.
సరేనమ్మా, ఏం పర్లేదు, నేనే డ్యూటీకి వెళ్తున్నా, ఎప్పుడు వెళ్తాను లైవ్ నాకే అని చెప్పిన.
నేను పడుకొని లేసా జస్ట్ ఇప్పుడే, తిందామని కూర్చుంటే నోటిఫికేషన్ వచ్చింది.
నేను ఇప్పుడు చూసిన యూట్యూబ్లో చూసిన నీ లైవ్, అందరం లైవ్ పెడుతున్నారు కదా, మరి ఉందా అయిపోయింది చెక్ చేసిన, లేదని పెట్టిన. ఇంకా మస్తు లైవ్లు ఉన్నాయి. నేను వెళ్ళే లైవ్లు అన్ని నడుస్తూనే ఉన్నాయి. వాళ్ళు లైవ్ ఉన్నా రారు, లైవ్ లేకున్నా రారు, ఎవరు రారు నా లైవ్కి. ఎందుకు అని పెట్టేసిన.
అయినా అందరికీ మోషన్ అయిపోయింది, అవసరం తీరింది, లైక్ అత్తలేరు ఇక. వందన మస్తు ఉంది కానీ వండుకుంది కావచ్చు. నా లైక్ ఖచ్చితంగా వచ్చేవాళ్ళంటే మీనేష్ తల్లి, ఉషమ్మ, నువ్వు, వందన, ఇట్లా కొన్ని ఉన్నాయి. మన ఉష కిరణాలు, మన గోపి, మన శ్రీను, ఈ ప్రీతల్లి వచ్చారు. అమ్మ డ్యూటీలు ఉన్నారా? ప్రీతల్లి ఉన్నారా డ్యూటీలో? ఖాళీ ఉన్నారా? ఒక్కోసారి తన డ్యూటీలో ఉంటుంది, వర్క్ ఉంటుంది ప్రీతి. ప్రీతల్లి ఉన్నావా అమ్మ? మీనేష్ తల్లి తిన్నావా? ఉన్నావా? ఉన్నారు మెసేజ్ చేయండి అమ్మా. మెసేజ్ చేయండి ఉన్న వాళ్ళు. లైవ్ తర్వాత నీకు ఫోన్ చేస్తా, సరేనా?
అందరికీ వేడి, చల్లగా ఎవరికి లేదు.
వేడైతుందమ్మా చిన్ను?
బాబాయ్ ఈ లైవ్ ఎండ్ చేసేసి టుగెదర్ లైవ్ పెట్టండి బాబాయ్ కొంతసేపు. బాబాయ్ ఈ లైవ్ ఎండ్ చేసి టుగెదర్ లైవ్ పెట్టండి కొంతసేపు.
ఆహా లేదు, నాకు కూడా పని ఉంది, వర్క్ డ్యూటీ ఉన్నా పని వెళ్ళిపోవాలి ఫోన్ వస్తే. హనీ బుజ్జి హాయ్ మా. అబ్బా ఇవాళ వచ్చి హనీ బుజ్జి అనమ్మ శైలు.
బాబాయ్ ఈ లైవ్ ఎండ్ చేసి టుగెదర్ లైవ్ పెట్టండి బాబాయ్.
మళ్ళీ ఇప్పుడు డ్యూటీలో ఉన్నామ్మా, అందుకే ఎక్కువసేపు ఉండ ఇక. ఉండండి కొంచెం కాసేపు. తిన్నారా బాబాయ్? తిన్నామ్మా, నువ్వు తిన్నావా?
చెల్లు తల్లి మిరాకిల్ లైవ్కి రావడం అంటే. తిన్నావా అమ్మా చెల్లు తల్లి, తిన్నావా? హాయ్ బాబాయ్ అమ్మా. I'm Shail బాబాయ్. అదేమ్మా శైలమ్మ అంటున్నా కదా, శైలజమ్మ అంటున్నా కదా. I'm Shail బాబాయ్ గారు, శైలు తల్లిని పన్నా కదా, వినబడతలే వాయిస్ వినబడతలేదా? కిర్రాక్ హాయ్. ఎవరైడి ఇది? Seventh like, thank you. తిన్నావా శైలు తల్లి? తిన్నావా? తిన్నావా? ఏం తిన్నావు? ఏం స్పెషల్ ఇవాళ? కిరాక్ కథ, కిరాక్ కాంతమ్మ ఎవరో ఏమో. హైట్ ఉండకండి, చెప్ప చేయండి, చేయండి, మెసేజ్ చేయరు. ఈ టైం యూనివర్స్ హాయ్. 12లో పెట్టిన బాబాయ్. ఎక్కువ ఎవరు రారు అమ్మా, ఇంకెందుకు ఆపేద్దామని. ఇంకెవరు రారు నా లైవ్కి. యూనివర్స్ గారు హాయ్. ఇదేనా మీ ఛానల్ యూనివర్స్? ప్రియ మహాలక్ష్మి హాయ్ అమ్మా.
ఏది లైక్ డన్ గోపేట్ సాయి. ప్రియ మహాలక్ష్మి బాగున్నారమ్మా? తిన్నా? హాయ్ బాబాయ్, హాయ్ గోపి, తిన్నావా? హాయ్ కవిత సిస్టర్ అంటుంది ప్రియమ్మ, ప్రియ మహాలక్ష్మి. బాగానే ఉన్నాయి అంటుంది అమ్మా ప్రియ మహాలక్ష్మి. తిన్నావా అమ్మా? తిన్నావా? చాలా ఎట్లుందమ్మా? నేను కూడా బాగున్నా అమ్మా. చూద్దాం పెట్టండి. ఓకే అమ్మా, ఏంటి చేస్తాను, మళ్ళీ లైవ్ చేస్తా, స్టార్ట్ చేస్తా. హాయ్ హాయ్ శ్రీను వచ్చినావా? సైలెంట్ ఉన్నది. చూద్దాం పెట్టండి బాబాయ్. అమ్మ డ్యూటీ ఉన్నారా? మళ్ళా పెడదామన్నా కూడా ఎందుకులే. సీతమ్మ ఉన్నా వచ్చినావా? ఎక్కడ ఉన్నావు? సైలెంట్ ఉన్నా, సైలెంట్. సీను.